హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య బాగా గ్యాప్ వచ్చిందండి. ఈ ఫెస్టివల్ సీజన్లో అటు ఇటు తిరగడం వల్ల వీడియోస్ ఎడిట్ చేసి పెట్టలేకపోయాను. ఇంక నుంచి అయితే కంటిన్యూస్గా మన వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. Thank you so much for your support అండి. ఇవాళైతే నేను మంచి రెసిపీ అండి, చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. ఇష్టపడిన వాళ్ళైతే అస్సలు ఉండరు, ఒక్కసారి తిన్నారంటే అంత బాగుంటుంది. రవ్వతో పొంగల్. ఇదేంటండి రవ్వతో లడ్డు కానీ ఉప్మా కానీ ఈ కేసరి అలా చేసుకుంటారు, కానీ ఈ పొంగల్ ఏంటండి అని అనుకోకండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఇక్కడ ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకొని ఒక బౌల్లోకి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఇందులో మనం వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకొని, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా ఆ విధంగా బాగా మెత్తగా పట్టుకుంటే పలుకు లేకుండా ఉండే విధంగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ పెసరపప్పు అనేది బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది అనుకోండి, ఈ పొంగల్ అయితే మంచిగా క్రీమీగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా సాఫ్ట్గా అయితే కుక్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని ఇక్కడ నెయ్యి అయితే వేసుకుంటున్నాను, హాఫ్ కప్పు వరకు. ఏంటండి ఇలా చేస్తున్నారు అని అనుకోకండి, ఇక్కడ నెయ్యి అనేది నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పక్కన పెట్టాను, అందుకోసం మాత్రమే ఈ విధంగా వడగట్టుకొని వేసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనే జీలకర్ర, మిరియాలు, జీడిపప్పులు వేసుకోవాలి. ఇక్కడ నెయ్యిలో మనం వేసుకున్న పోపు మొత్తం ఎంత మంచిగా వేగితే అంత కమ్మగా ఉంటాయి. ఇందులో మిరియాలు కూడా అంతే, అస్సలు ఘాటనేవి లేకుండా ఉంటుంది ఇలా వేయించుకోవడం వల్ల. తర్వాత ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి, అలానే సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా పోపు అనేది వేగిన తర్వాత ఇక్కడ మనం పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా కలుపుతూ రవ్వ అనేది బాగా నెయ్యిలో వేగేంత వరకు ఈ విధంగా కలుపుతూనే మధ్య మధ్యలో వేయించుకోవాలి. ఇక్కడ రవ్వ అనేది వేగిన తర్వాత ఇందులోకి వేడి నీళ్ళు అండి, బాగా వేడిగా ఉన్న నీళ్ళు, ఒక కప్పు రవ్వకి ఐదు కప్పుల నీళ్ళైతే వేసుకోవాలి. ఇదైతే చల్లారిన తర్వాత కూడా అంతే సాఫ్ట్గా గట్టిగా కాకుండా బాగుంటుంది. చల్లారాక కూడా ఈవినింగ్ వరకు అయినా కూడా అదే సాఫ్ట్నెస్ ఉంటుందండి. అందుకోసం ఒక కప్పు రవ్వకి ఐదు కప్పుల నీళ్ళు వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ముందుగా అయితే ఈ విధంగా రవ్వ మొత్తం ఉండలు కట్టకుండా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్నాం కదా పెసరపప్పును కూడా ఇందులోకి వేసేసుకొని రవ్వ పెసరపప్పు బాగా మిక్స్ అయిపోయే విధంగా కలుపుతూనే ఉండాలి. ముందుగా కాసేపు అయితే ఈ విధంగా బాగా కలుపుతూనే ఉండాలి. నెయ్యి తినని వాళ్ళైతే ఆయిల్తో చేసుకోవడమే ఇంకా. కాకపోతే నెయ్యి వేసుకోవడం వల్ల ఇంకా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలు కూడా లొట్టలు వేసుకొని తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఈ విధంగా మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇందులోకి తగినంత సాల్టు, అలానే హాఫ్ స్పూను మిరియాల పొడి కూడా వేస్తున్నాను. వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లోనే కుక్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. చూడండి, ఈ విధంగా నెయ్యి బాగా పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్నామంటే చాలా కమ్మగా ఉంటుంది. అలానే చల్లారాక కూడా గట్టి పడకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. దీని కాంబినేషన్ అయితే పల్లీల చట్నీ కానీ లేదా పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటండి పెరుగు పచ్చడి అని అనుకోకండి, ఒక్కసారి నన్ను నమ్మి ట్రై చేసి చూడండి. పొంగల్కి పెరుగు పచ్చడి కాంబినేషన్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. మేమైతే అదే కాంబినేషన్తో తింటాము, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, bye.